నిండుకుండలా మారిన నాగార్జునసాగర్ జలాశయం నుంచి నీళ్లు దిగువకు పరవళ్లు తొక్కుతున్నాయి. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి క్రస్ట్ గేట్లు ఎత్తారు. అనంతరం అధికారులు ఒక్కొక్కటిగా మొత్తం 26 గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలారు. స్పిల్వే ద్వారా మొత్తం 2,04,000 క్యూసెక్కులకు పైగా నీరు దిగువకు వెళుతోంది. గేట్లు ఎత్తడంపై హర్షం వ్యక్తం చేసిన మంత్రులు ఖరీఫ్ పంటకు నీళ్లిచ్చి తోడ్పాటును అందిస్తామని వెల్లడించారు.
తెలుగు రాష్ట్రాలకు వరప్రదాయినిగా ఉన్న నాగార్జున సాగర్ 18 ఏళ్ల తర్వాత జులై నెలలో నిండుకుండలా మారింది. ఫలితంగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ ఉన్నతాధికారులతో కలిసి కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి గేట్లు ఎత్తారు. అనంతరం ఎగువ నుంచి వస్తున్న వరదకు అనుగుణంగా అధికారులు ఒక్కొక్కటిగా మొత్తం 26 గేట్లు ఎత్తారు. గేట్ల విడుదలకు ముందు సైరన్లు మోగించిన అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. సాగర్ ప్రాజెక్టుకు జవహర్లాల్ నెహ్రూ పునాది వేస్తే ఇందిరాగాంధీ ప్రారంభించారని మంత్రి ఉత్తమ్ గుర్తు చేశారు. 26 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరందించే గొప్ప ప్రాజెక్టని కొనియాడారు.
నాగార్జున సాగర్ ఆయకట్టు కింద 6 సార్ల ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా నేను గెలవడం, వరుసగా గెలవడం, మరి ఈసారి ఇరిగేషన్ మంత్రిగా మరి నాగార్జున సాగర్ మరి పూర్తిగా 590 అడుగులకి నిండు కుండలా ఉండే ఈ సందర్భంగా ఈ క్రెస్ట్ గేట్స్ మరి ఓపెన్ చేయడం, మరి నాకు ఈ అవకాశం రావడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. గడిచిన 4 రోజులుగా 30,000 క్యూసెక్లు నీటి వినియోగంతో నాగార్జున సాగర్ పవర్ ప్రాజెక్ట్ 700 మెగావాట్లు పవర్ ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయిలో నడుస్తుంది. నిర్దిష్ట షెడ్యూల్ కంటే ముందు ఎడుమ కాలువ ద్వారా ఈరోజు అంటే పవర్ ప్రాజెక్టు యొక్క విడుదల, నీళ్లు విడుదల కాకుండా అదనంగా ఎడమ కాలువలో 3,000 క్యూసెక్లు ఈరోజు విడుదల చేసి ఖరీఫ్ పంటకు మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం తోడ్పాటును అందిస్తుంది.
దేశంలో రైతులకు అండగా ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ రాహుల్జీ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఈరోజు జవహర్లాల్ నెహ్రూ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు అండగా ఉండే విధంగా ఈ ప్రాజెక్టులటువంటి గేట్లన్నీ కూడా ఓపెన్ చేయడము మా చేతుల మీదుగా ఓపెన్ చేయడం అదృష్టంగా భావిస్తున్నాం.
నాగార్జునసాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా పూర్తిగా నిండుకుండను తలపిస్తోంది. ఎగువ నుంచి సాగర్ జలాశయానికి 2,55,811 క్యూసెక్కుల నీరు వస్తుండగా 2,47,213 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. తెల్లని పాలనురుగులా దూకుతున్న నీటిని చూసేందుకు వచ్చిన స్థానికులతో సందడి నెలకొంది.